Hello everyone, welcome to T C Life. అందరికీ నమస్కారం అండి. హ్యాపీ నవరాత్రి. అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మీరు బతుకమ్మ పండుగ గురించి తెలుసుకోబోతున్నారు. అలాగే మా బతుకమ్మ సెలబ్రేషన్స్ కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేనటే, పాలసంద్రం పూలే పూల సంద్రాలయ్యే నిన్ను అభిషేకించేనటే. రేలా రే రేలా రే రేలా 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 రే రేలా రే రేలా రే.
ఎంగిలిపూల బతుకమ్మ మహా అమావాస్య రోజు బతుకమ్మ మొదటి రోజు వేడుక మొదలవుతుంది. తెలంగాణలో దీన్ని పెత్రమాస అని కూడా అంటారు. నువ్వులు, బియ్యపిండి, నూకలు కలిపి నైవేద్యం తయారు చేస్తారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మ ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నాడు చేస్తారు. సప్పిడిపప్పు, బెల్లం, అటుకులతో నైవేద్యం తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తారు. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ. ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యం తయారు చేసి సమర్పిస్తారు. నాలుగవ రోజు నానే బియ్యం బతుకమ్మ. నానేసిన బియ్యం, పాలు, బెల్లం కలిపి నైవేద్యం తయారు చేస్తారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ. అట్లు లేదా దోశ నైవేద్యంగా సమర్పిస్తారు.
ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఆశ్వయుజ పంచమి. ఈరోజు నైవేద్యం సమర్పించరు. ఏడవ రోజు వేపకాయ బతుకమ్మ. బియ్యపిండిని బాగా వేయించి వేప పండ్లుగా తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ. నువ్వులు, వెన్న లేదా నెయ్యి, బెల్లం కలిపి నైవేద్యంగా తయారు చేస్తారు. తొమ్మిదవ రోజు ఆశ్వీజ అష్టమి నాడు, అదే రోజు దుర్గాష్టమి కూడా జరుపుకుంటారు. పెరుగన్నం, చింతపండు పులిహార, కొబ్బరన్నం, నువ్వులన్నం అనే ఐదు రకాల నైవేద్యాలు తయారు చేసి నైవేద్యంగా నివేదించాలి. తొమ్మిది రోజుల పాటు బతుకమ్మను పూజించిన మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మేళతాళాలతో, ఊరేగింపులతో సద్దుల బతుకమ్మ నాడు చెరువులో నిమజ్జనం చేస్తారు. పూలతో తయారు చేసిన బతుకమ్మపై ఉంచిన పసుపుతో తయారు చేసిన గౌరమ్మను మహిళలు తమ పుస్తులకు పూసుకుంటారు. దీనివల్ల తమ మాంగళ్యం అంటే తన భర్తను చల్లగా చూసి కాపాడి రక్షిస్తుందని ఆపదల నుంచి వాళ్ళ నమ్మకం అన్నమాట. లాస్ట్ రోజు స్వీట్స్ని అందరికీ పంచితే శుభం జరుగుతుందని అందరూ కూడా అనుకుంటారనమాట. ఇది బతుకమ్మ సారాంశం అండ్ నాకు తెలిసిన కథ అండ్ తెలుసుకుని మీకు చెప్పడం జరిగింది. ఏమైనా దీంట్లో మిస్టేక్స్ ఉంటే మీరు కూడా కామెంట్ సెక్షన్లో ఇది కాదు రమ్య అని ఇది నాకు చెప్పండి. ఒకవేళ లేదంటే కరెక్ట్గా చెప్పుంటే కరెక్ట్గా చెప్పావని చెప్పండి. సో అందరితోని షేర్ చేసుకుందాం అనుకున్నాను, షేర్ చేసుకున్నాను. చాలా సంతోషంగా ఉంది నాకు. మీ పండగను కూడా ఎలా చేసుకున్నారన్నది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకు తెలిసినంత వరకు ఒక్కొక్క చోట ఒక్కొక్కలా చేసుకుంటారని విన్నాను. మీ పద్ధతిని కూడా చెప్పండి. మనం తెలంగాణ సైడు ఇలాగా మనం బతుకమ్మ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటాం. మరి ఇలా మన సౌత్ సైడు అమ్మవారిని తొమ్మిది రోజులు ఎంతో ఘనంగా పూజించుకుంటాం. అలాగే నార్త్ సైడ్ కూడా వాళ్ళ పద్ధతుల్లో పూజించుకుంటారు కదండి. వాళ్ళు కూడా అనేక రకాలుగా అమ్మవారికి సేవ చేసుకుంటారు తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో. ఆ విశేషాలను కూడా మీ ముందుకి సాధ్యమైనంత వరకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు మీరు చకచకా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి షేర్ చేసేసి కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది. Thank you so much everyone. శ్రీమాత్రే నమః.